అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
పవన్ కళ్యాణ్ సీఎం కావాలి: అంబటి రాయుడు. ఏపీ వైసీపీ నుంచి బయటకొచ్చాక తాను ఏ పార్టీలో చేరలేదని భారత మాజీ క్రికెటర్ అంబటి రాయుడు వెల్లడించారు. నేను జనసేనలో చేరలేదు. జనసేన అనేది ఒక ఐడియాలజీ. పవన్ కళ్యాణ్ ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇందుకోసం ఆయన సీఎం కావాలి. అందుకు నేను చేయాల్సిన కృషి వంద శాతం చేస్తా. రాజకీయాల్లోకి రావాలనే నాలాంటి యువకులను కొందరు తొక్కేస్తున్నారు. కానీ యువత రాజకీయాల్లోకి రావాలి అని రాయుడు ఆకాంక్షించారు. చాంపియన్స్ ట్రోఫీ విజేత భారత్ భారత్ మరో ఐసీసీ ట్రోఫీ సాధించింది. ఎన్ జెడ్తో జరిగిన ఫైనల్లో గెలిచి చాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు విజేతగా నిలిచింది. రెండు వందల యాభై రెండు పరుగుల లక్ష్య ఛేదనలో కెప్టెన్ రోహిత్ శర్మ డెబ్బై ఆరు పరుగులతో రాణించారు. శ్రేయస్ అయ్యర్ నలభై ఎనిమిది, అక్షర్ పటేల్ ఇరవై తొమ్మిది రన్స్ చేశారు. ఆఖర్లో కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, జడేజా టీమిండియాను గెలిపించారు. మరో ఓవర్ మిగిలి ఉండగానే నాలుగు వికెట్ల తేడాతో చిరస్మరణీయ విజయాన్ని సొంతం చేకూర్చే విజయాన్ని సొంతం చేసుకుంది. భారత జట్టుకు అభినందనల వెల్లువ చాంపియన్స్ ట్రోఫీ గెలిచిన భారత్ జట్టుకి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కేంద్ర మంత్రులు, తెలుగు రాష్ట్రాలకు చెందిన రాజకీయ, సినీ ప్రముఖులు శుభాకాంక్షలు చెబుతున్నారు. టీమ్ టీమ్ ఇండియా మరోసారి తన సత్తా చాటిందని, గర్వపడేలా చేసిందని A P C M Chandrababu, Telangana C M Revanth, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ మంత్రులు సోషల్ మీడియా వేదికగా తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. టీడీపీలో ఉత్కంఠగా మారిన అభ్యర్థుల ఎంపిక. ఏపీ ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక టీడీపీలో ఉత్కంఠగా మారింది. నామినేషన్ల దాఖలుకు రేపటితో గడువు ముగుస్తుండటంతో అభ్యర్థుల ఎంపికపై ఇవాళ స్పష్టత రావొచ్చని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఐదింటిలో ఒకదాని కోసం నాగబాబు నామినేషన్ వేయగా మిగతా నాలుగు స్థానాలకు అభ్యర్థుల ఎంపికకు సీఎం చంద్రబాబు సామాజిక వర్గాల వారీగా కసరత్తు చేస్తున్నారు. దాదాపు ఇరవై ఐదు మందికి పైగా ఎమ్మెల్సీ సీటు కోసం ప్రయత్నిస్తున్నారు. నీడనిచ్చిన బాపూజీకి నిలువనీడ లేకుండా చేశారు: రేవంత్. తెలంగాణ ఉద్యమంలో కొండా లక్ష్మణ్ బాపూజీది కీలక పాత్ర అని సీఎం రేవంత్ గుర్తు చేశారు. ఉద్యమ టైంలో నీడలేని వాళ్లకు తన ఇల్లు ఇచ్చిన మహనీయుడు బాపూజీ అని వివరించారు. ఇలాంటి ఆయనకు తెలంగాణ వచ్చాక కొందరు నిలువనీడ లేకుండా చేశారని మండిపడ్డారు. బాపూజీ చనిపోతే మాజీ సీఎం కనీసం చూసేందుకు వెళ్లలేదని ఆరోపించారు. టెక్స్టైల్ యూనివర్సిటీకి బాపూజీ పేరు పెట్టామని, ఆసిఫాబాద్ మెడికల్ కాలేజీకి ఆయన పేరే పెడతామని వెల్లడించారు. విజయశాంతికి M L C ticket. T G M L A quota M L C ఎన్నికలకు కాంగ్రెస్ అభ్యర్థులను ప్రకటించింది. విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్ పేర్లను ప్రకటించింది. ఒక మహిళ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ అభ్యర్థికి అవకాశం కల్పించింది. నాలుగు స్థానాల్లో ఒకటి సీపీఐకి ఇచ్చిన సంగతి తెలిసిందే. రేవంత్ పచ్చి అబద్ధాలు మాట్లాడారు: హరీశ్ రావు. టీజీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సభలో సీఎం రేవంత్ పచ్చి అబద్ధాలు మాట్లాడారని మాజీ మంత్రి హరీశ్రావు ఆరోపించారు. బడి పిల్లల యూనిఫాం కుట్టేందుకు మహిళా సంఘాలకు డెబ్బై ఐదు రూపాయల చొప్పున ఇచ్చినట్లు పచ్చి అబద్ధం చెప్పారన్నారు. ప్రభుత్వం యాభై రూపాయల చొప్పున మాత్రమే ఇచ్చిందన్నారు. అలాగే బీఆర్ఎస్ యాభై రూపాయలు ఇస్తే ఇరవై ఐదు రూపాయలు ఇచ్చార ఇచ్చారని అసత్యాలు చెప్పారని మండిపడ్డారు. సీఎం మాటలు వినలేక మహిళలు వెళ్లిపోతుంటే పోలీసులు ఆపారని ఎద్దేవా చేశారు. ఎయిమ్స్లో ధన్ఖడ్ ఆరోగ్య పరిస్థితిపై మోదీ ఆరా. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అనారోగ్యంతో ఢిల్లీలోని ఎయిమ్స్లో చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో పీఎం మోదీ ఎయిమ్స్కి చేరుకొని ఆయన ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను ఆరా తీశారు. ఉపరాష్ట్రపతి త్వరగా కోలుకోవాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నట్లు మోదీ ఆపై ట్వీట్ చేశారు. డెబ్బై మూడేళ్ల ధన్ఖడ్ కార్డియాక్ సమస్యతో ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగా ఉన్నట్లు జాతీయ మీడియా వర్గాలు తెలిపాయి. అంతర్జాతీయ ప్రమాణాలతో యాభై ఐదు రెసిడెన్షియల్ స్కూళ్లు భట్టి. టీజీ దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను నిర్మిస్తున్నట్లు డీవై సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. యాభై ఐదు స్కూళ్ల నిర్మాణం కోసం పదకొండు వేల కోట్లు మంజూరు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఒక్కో స్కూల్ను ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తామని, టీచర్లు కూడా అక్కడే ఉండేలా వసతులు ఏర్పాటు చేస్తామన్నారు. ప్రైవేట్ స్కూళ్లను మించేలా అంతర్జాతీయ ప్రమాణాలతో ఉంటాయని చెప్పారు. శ్రీలీలకు మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేక గిఫ్ట్. నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా హీరోయిన్ శ్రీలీలకు మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేక బహుమతిని ఇచ్చారు. విశ్వంభర సెట్లో ఆయన్ను చూసేందుకు శ్రీలీల వెళ్లారు. ఈ సందర్భంగా కాసేపు మాట్లాడుకున్న అనంతరం ఆమెకు చి చిరు ఓ శంఖాన్ని బహుమతిగా ఇచ్చారు. బంగారు, వెండి పూతలో దుర్గాదేవి విగ్రహం ఆ శంఖంపై చెక్కి ఉంది. శ్రీలీల తన ఇన్స్టాలో ఈ విషయాన్ని షేర్ చేశారు.